లేక క్రిస్మస్ సంబరాలు జరుగుతున్న ఈ వేళల్లో మహా సంతోషకరమైన శుభవర్తమానం ఏంటో తెలుసా? మీ కుటుంబాలలో, మీ రక్త సంబంధుల్లో, మీ తోబుట్టువుల్లో ఒకవేళ యోసేపులాగా, ఒకవేళ యబ్బేజులాగా, ఒకవేళ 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 మీరు స్వల్పము తక్కువ వాళ్ళు అని అనుకుంటున్నారా? యేసు నామములో ఈ రెండు వేల ఇరవై ఐదు ముగించి రెండు వేల ఇరవై ఆరు నుంచి వాళ్ళందరిలో అంచెలంచెలుగా నా తండ్రి మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు, ఘనపరచబోతున్నాడు. రాళ్ళు రువ్వినోళ్లే రాళ్ళు రువ్వినోళ్లే మీ మీద పువ్వులు చల్లుతారు. అవమానించిన వాళ్లే మీ మీద అభిమానాన్ని కురిపిస్తారు. ఎవరైతే తిరస్కరించారో వాళ్లే మీకు ఆహ్వానాన్ని పలుకుతారు. విశ్వసించండి దేవుని మాటలు. నీవు స్వల్పమైన వాడవు కావు. నీ హృదయం బెత్లెహేముగా మారాలి. నా ప్రభు నీ హృదయంలో నివసించాలి. ఎంతమంది ఉన్నా సరే నీతో పాటు దేవుడు నిన్ను ఘనపరుచునుగాక. స్వల్పమైన వాడవైనా సరే నా తండ్రి నిన్ను ఘనపరుచునుగాక.